మీరు చూస్తున్నది దొరిగిల్లు ప్రాజెక్ట్ అండి. మరి మనకి ఈ యొక్క దొరిగిల్లు ప్రాజెక్ట్ అనేటువంటిది దాదాపు కర్ణాటకలో పుట్టి కందుకూరు చెరువు అనగా తనకల్లు మండలం కందుకూరు చెరువు అనేటువంటిది వస్తుందండి. అక్కడ కందుకూరు చెరువులో వచ్చి కర్ణాటకలో పుట్టినటువంటి ఈ యొక్క పాపాగ్ని నది అంటారండి. మరి ఇది అక్కడ ప్రారంభమైనటువంటి పాపాగ్ని నది మరి కందుకూరు చెరువు నుండి మరి సిజీ ప్రాజెక్ట్ అనేటువంటిది మనకి తనకల్లు మండలంలో సిజీ ప్రాజెక్ట్ అండి. మరి సిజీ ప్రాజెక్టు దగ్గర అక్కడ నుండి పెడబల్లి ఎన్పికుంట మండలం పెడబల్లి ప్రాజెక్టు, పెడబల్లి ప్రాజెక్టు నుండి ఈ యొక్క ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టులో మళ్ళీ వస్తుందండి వెలిగిల్లు ప్రాజెక్ట్ అంటారు దీన్ని. ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వెలిగిల్లు ప్రాజెక్ట్ అనేటువంటిది వెలిగిల్లు ప్రాజెక్ట్ అనేటువంటిది అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. మరి ఈ యొక్క వెలిగిల్లు ప్రాజెక్టు ఆనుకునే సోలార్ విద్యుత్ అనేటువంటిది సోలార్ మనకి అత్యంత పెద్దదైనటువంటి మన రాయలసీమలోనే మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెద్దదైనటువంటి ఎన్పి కుంట సోలార్ ప్రాజెక్టు కూడా ఆనుకొని ఉంటుంది. ఈ యొక్క వెలిగల్లు ప్రాజెక్టు దాదాపు 5 టీఎంసీల పైచిలుకు నీటి నిల్వ ఉంటుంది. మరి ఇది తాగునీరు సాగునీరుకి, తాగునీరు అనగా మనకి రాయచోటి, గాలివీడు తదితర మండలాలకి తాగునీరుని అందిస్తూ మరి దాహతిని తీర్చేటువంటి మన యొక్క ఈ యొక్క ప్రాజెక్ట్ అండి. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది వెలిగల్లు ప్రాజెక్టు. వెలిగల్లు ప్రాజెక్ట్ అంటేనే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది. దాదాపు వందల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి బృహత్తరమైనటువంటి ఈ యొక్క ప్రాజెక్టు ఇప్పుడు మనం చూస్తున్నాం వెలిగల్లు ప్రాజెక్టు.